ఇది ఎండుమిర్చి కారం అండి, కూరల్లోకి పట్టించాము మేము. దీన్ని సంవత్సరం అంతా నిల్వ ఎలా ఉంచుకోవాలంటే ఇట్లా కొద్దిగా పసుపు కొద్దిగా సాల్ట్ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, ఒక డబ్బాలో సర్ది సంవత్సరం అంతా ఇలాగే ఉంటుందండి. దీన్ని మనం టూ మంత్స్కి వన్ మంత్కి అలాగా తీసి పట్టించేటప్పుడు ధనియాలను మెంతులు వేయించి మిరపకాయలు తొడియాలు తీసి శుభ్రంగా ఇలా పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత దీన్ని ఇలా స్టోర్ చేసుకోవాలి, సాల్ట్ పసుపు కలిపి. అప్పుడు మనకు సంవత్సరం అంతా ఉండిద్ది. ఆ తర్వాత మసాలా కలుపుకోవాలి. మనకి కావాల్సి వచ్చినప్పుడల్లా ఒక కేజీకి అలా తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఆవాలు లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకొని అందులో వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కలిపేసి పెట్టుకుంటే దీన్ని సాంబార్ కారం అంటారండి. కూరలో కారం లేదంటే మసాలా కారం.
సాంబార్ కారం అంటే సాంబార్లో వేసే కారం కాదు.
కూరలో వేసే కారాన్ని మా సైడ్ సాంబార్ కారం అంటారు. అది ఇలా పట్టించుకొని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటే మనకి కూరలకి సరిపోతుందండి. ఇలా ఎవరికన్నా కావాలంటే కామెంట్స్లో కామెంట్ పెట్టండి. ఆన్లైన్లో ఆర్డర్ మామూలుగా పంపిస్తాము కావాలంటే. అంతే అండి.
వెబ్సైట్ ఇంకా ఓపెన్ చేయలే.
కావా కామెంట్స్ వచ్చేదాన్ని బట్టి అప్పుడు నెక్స్ట్ ఆలోచిద్దాం ఎలా పంపించాలి ఏందనేది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కారం కావాలంటే అడగండి. Thank you for watching. Bye. ఇలా స్టోర్ చేసుకుంటాను నేను అది.